నమస్తే అండి. నా పేరు రజనీ అండి. నేను నిజాంపేట బండారు లేఅవుట్ నుంచి వచ్చాను. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామంలో. నేను ధ్యానంలోకి వచ్చి 12 సంవత్సరాలు అయింది. నేను ధ్యానం మొదటగా నేర్చుకున్నది పత్రీజీ సార్ దగ్గరే. జంగారెడ్డిగూడెం గౌరీ సుభద్ర పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చారు సారు. అప్పుడు నేను వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి ధ్యానం చేశాను, కానీ మధ్యలో మానేశాను. తర్వాత 2 ఇయర్స్ నుంచి కంటిన్యూగా చేస్తున్నాను సార్. అయితే 2 టైమ్స్ కూకట్పల్లి వెళ్ళి నేర్చుకున్నాను. తర్వాత ఇక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది అనుకుంటే మధుసూదన్ సార్ నాకు పరిచయం అయ్యారు. మధుసూదన్ సార్ ద్వారా పద్మావతి మేడం పరిచయం అయ్యారు. అప్పుడు దేవాలయాల్లో ధ్యానం నేర్పించాము. తర్వాత సెంటర్ కూడా పెట్టాము. 4-5 దేవాలయాల్లో చెప్పిన తర్వాత మాకు సెంటర్ కోసం పద్మావతి గారు అప్పటికే ఎదురు చూస్తున్నారు. లైబ్రరీలో మాకు సెంటర్ దొరికింది. మేము అప్పటి నుంచి లైబ్రరీలో ధ్యానం నేర్పిస్తున్నాము. నాకు సేవ చేయడమే ఇష్టం, సేవ చేస్తున్నాను. ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు ఆరోగ్యం కూడా బాగుంది. Thank you Madhusudan గారికి, పద్మావతి మేడంకి thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన PMC channel కూడా thank you, thank you, thank you. నమస్తే అండి.